ఆకృతి నువ్వెక్కడికే అంది విజయ. ఐశ్వర్య దగ్గరికి మమ్మీ అంది ఆకృతి. బేబీ ఇవాళ నువ్వు ఉండాలి, అన్వేష్ వస్తున్నాడు, నీతో మాట్లాడాలి అన్నాడు. ఒకసారి ఇప్పుడు బయటికి వెళ్తే ఎలా అని సురేంద్ర అన్నాడు. అర్జున్ వైపు చూసింది ఆకృతి. వెళ్ళాలి అని చెప్పు అని సైగ చేశాడు అర్జున్. సరే డాడీ ఉంటాను అంది ఆకృతి. నిజంగానే ఇది దెయ్యం. కోపంగా చూశాడు ఆకృతి వైపు అర్జున్. అర్జున్ని పట్టించుకోకుండా వెళ్ళి సురేంద్ర పక్కన కూర్చుంది ఆకృతి. విజయ వైపు చూశాడు అర్జున్. వెళ్ళనివ్వకండి, వెళ్ళనివ్వండి, వెంటనే వస్తుంది. ఐశ్వర్యకి హెల్త్ బాలేదంట, లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అన్వేష్ ఇవాళ ఉంటాడు కదా ఎలాగూ అంది విజయ. అవునా అన్న అత్త అన్నట్టు చూశాడు అర్జున్. తలూపింది విజయ. అవునా సరే వెళ్ళి త్వరగా వచ్చే బేబీ అన్నాడు సురేంద్ర. ఓకే డాడీ అని పైకి లేచింది ఆకృతి. అర్జున్ నువ్వు అన్వేష్ని చూడలేదు కదా అని అడిగాడు. పిక్కుందనుకుంటా మామయ్య నా దగ్గర అన్నాడు అర్జున్. ఓకే తీసుకుని వచ్చే సురేంద్ర చెప్పగానే ఇద్దరు బయటికి వచ్చారు. అర్జున్ చూపులను తప్పించుకోలేకపోయింది ఆకృతి. ఎందుకలా చూస్తున్నావు అని అడిగింది. అంతకంటే ఏం